ఈ భాగ్యనగరం అభివృద్ధి చెందాలంటే ఇవన్ జాగిరన్నా హైదరాబాద్, మన జాగిరన్నా హైదరాబాద్. ఈ హైదరాబాద్ అభివృద్ధి జరిగేది మోడీ గారి పైసలన్నా, మన పైసలన్నా హైదరాబాద్ జరిగేది. వీని అయ్యా జాగిరి, వీని తాత జాగిరి అన్నట్టు ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ వాళ్ళకే అందిస్తే ఎట్లా చూస్తూ కూర్చుంటామన్నా? ఏడవైనా వివక్షతనే అన్నా, ఏడవైనా ఇదే పరిస్థితి. ఇదే సరూర్ నగర్ స్టేజ్ నుంచి ఇలా యూత్ డిక్లరేషన్ ఇచ్చారు. ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామంటుండ్రు రేవంత్ రెడ్డి అంటున్నారు, పెద్దపల్లి పోయి అంటున్నారు. ఇవాళ నోరు వేస్తే రేవంత్ రెడ్డి అబద్ధాలే, నోరు వేస్తే రేవంత్ రెడ్డి అబద్ధాలే. అరే టీఎస్పీఎస్సీ చైర్మన్ నిన్న కాక మొన్న చెప్పాడు, టీఎస్పీఎస్సీ చైర్మన్ ఆయన దిగిపోగా చెప్పాడు, మేము కేవలం పదమూడు వేల ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి సాక్షాత్తు టీఎస్పీఎస్సీ చైర్మన్ చెప్తే రేవంత్ రెడ్డి మాత్రం యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నాడు. ఏ దేశంలో ఇచ్చినా, బంగ్లాదేశ్ ఇచ్చినా, పాకిస్తాన్లో ఇచ్చిన ఉద్యోగాలు చెప్పండి. టీఎస్పీఎస్సీ చైర్మన్ చెప్తున్నాడు పది పదమూడు వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి. నువ్వు డిఎస్సీ పెట్టినా కావచ్చు, డిఎస్సీ ఒక పన్నెండు వేలు మొత్తం అంతా తిప్పి తిప్పి కొడితే ఒక ఇరవై ఇరవై మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇలా యాభై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోడీ సర్కారు ఎన్ని వేల ఉద్యోగాలు, పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. రోజ్గార్ మేళా పేరుతోని దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. ఎక్కడ పేపర్ లీక్ కాలే, ఎక్కడ పైరోల్ కాలే, డైరెక్ట్ వెహికల్ పెట్టి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. నువ్వు ఇచ్చింది ఇరవై వేల ఉద్యోగాలు అయితే యాభై వేల ఉద్యోగాలు అని చెప్పి అలా మోసం చేస్తున్నావు. నిరుద్యోగ యువతకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నావు. ఒక్కొక్క యువకునికి ఇవాళ నలభై ఎనిమిది వేల రూపాయలు ఈ రేవంత్ రెడ్డి బాకీ ఉన్నట్టు మనకి నలభై ఎనిమిది వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను. ఇవ్వలే. ఇలా ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగాలు దాదాపు ఆరు వేల మందిని ఉద్యోగాలు తొలగించిన మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న విషయాన్ని ఒక్కసారి యువత గుర్తుంచుకోవాలి. ఉద్యోగాలు లేక మొన్న మొన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ లో ట్వంటీ వన్ జీవో పెట్టాడు, ఫార్టీ సిక్స్ జీవో అన్నాడు. కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి ఇలా నిరుద్యోగ యువతను ఏ విధంగా మోసం చేస్తుందో రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా మోసం చేస్తుందో. ఆ రోజు వచ్చిండు రాహుల్ గాంధీ వచ్చిండు, సెంట్రల్ అరటి పళ్ళు ఉన్నాడు, వాళ్ళ బాధలు చూసిండు. ఇలా బాధలు చూసి ఉద్యోగాలు మేము ఇస్తామని ఇవాళ ఉన్న ఉద్యోగాలు కూడా కొట్టి నిరుద్యోగ యువతని ఏ విధంగా బాధ పెడుతుండో ఒక్కసారి ఆలోచండి. ఇలా చిక్కడపల్లి చౌరస్తాలో, అమీర్పేట చౌరస్తాలో, సంజయ్ నగర్ లో, ఇలా క్రాస్ రోడ్స్ లో మొత్తం కోచింగ్ సెంటర్లన్నీ ఖాళీ అయిపోయినాయి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నమ్మకం లేదు. ఇప్పటిదాకా కోచింగ్ల పేరుతో కేసీఆర్ మూర్ఖత్వం వల్ల ఇలా మేము మోసపోయినాం. మళ్ళా మా కూలీనాలు చేసుకునే మా తల్లిదండ్రులకు భారం కాలం, మాకు కోచింగ్ వద్దు, ఈ ఉద్యోగాలు రావు, మా నా బతుకులు సర్వనాశనం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి అని ఇలా కనీసం కోచింగ్లు తీసుకోవడానికి కూడా విద్యార్థి యువత బాధపడుతున్నారంటే ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి ఏ విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఈ తెలంగాణ రాష్ట్రంలో యువత ఆగ్రహంగా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి. ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయలే, ఇలా పాఠశాలలో కనీస సౌకర్యాలు లేవు. గురుకుల పాఠశాలలో ఎప్పుడు ఏ రోజు ఫుడ్ పాయిజనింగ్ సమస్య వస్తుంది, ఇబ్బంది వస్తుందని ఎదురు చూసే పరిస్థితి వారు తెలంగాణ రాష్ట్రంలో వచ్చిందంటే ఒక్కసారి గురుకులాల పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన. ఎక్కడ పోస్టులు భర్తీలు, ఉద్యోగ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి నాలుగు డిఏలు ఇంకా బకాయి ఉన్నారు, వాళ్ళకు ప్రమోషన్ లేవు, పిఆర్సీ లేదు, త్రీ వన్ సెవెన్ జీవో పేరుతోని ఇలా ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడాడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేస్తే త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా ఉద్యమం చేసి జైల్లో పోతే ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడాడు. త్రీ వన్ సెవెన్ జీవో మూర్ఖత్వం, స్థానికత కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా కొట్టాడాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి ఆ రోజు మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈ రోజు త్రీ వన్ సెవెన్ జీవో గురించి కనీసం మాట్లాడిన పాపన పోలేదు. ఇప్పటికి చెట్టుగోలు పుట్టగోలై ఇలా ఉద్యోగ ఉపాధ్యాయులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఇలా ఉద్యోగస్తులను కలిసే ఒక్కసారి తెలిసే వాళ్ళకు.